యా హాయ్ హలో అందరికి నమస్కారం. ఈ విషయాలన్నీ అలా కారణంగానే ఈ సమస్తాన్ ఈ సమస్తంతో షేర్ చేసుకుంటున్నాను. హే సమస్తం, ఇలా రాసుకున్న మాటలు, చూసిన విషయాలు, యొక్క జీవిత ప్రయాణం నుంచి, యొక్క జీవిత ప్రయాణంలో ఇప్పటికీ ఇలా కదులుతూ చూసినటువంటి అలా అంటే ఈ స్థితిలో కదులుతూ అలా జీవిస్తున్నట్టు జీవిస్తున్న అక్కడి నుంచి తెలిపే మాటలు, కదలికలు ఇవి. హే సమస్తం, నీ శరీరం ప్రతిరోజు ప్రతి నిత్యం మూత్రమనే ఒక చర్యని చేస్తుంది. అంటే మూత్రం పోయడం, అలానే ఆహారం అంటే ఆకలి వేసినప్పుడు ఆ యొక్క ఆకలి వేసినప్పుడు ఆ ఆకలి తీర్చుకునే ప్రక్రియను కూడా ప్రక్రియను కూడా నీ యొక్క శరీరము జరుపుతుంది. అండ్ నీరు త్రాగే త్రాగే ప్రక్రియను కూడా ప్రక్రియ కూడా జరుగుతుంది ప్రతిరోజు నీలో. అండ్ స్నానం చేసే ప్రక్రియ చర్య కూడా ప్రతిరోజు జరుగుతుంది. నిద్రపోయేటప్పుడు నిద్రపోయేటప్పుడు నిద్రలో ఉండే స్థితి, సో నిద్రలో ఉండే స్థితి అంటే దీని గురించి కూడా చెప్తాను. అయితే దేనికంటే ముందు చెప్పినటువంటి విషయాలను, ఆ యొక్క చర్యలను, ఆ యొక్క క్రియల గురించి ఎప్పుడైనా ఆలోచించారా, గమనించారా? అక్కడ స్థితి అనేది ఎలా ఉంది, జీవి యొక్క స్థితి అనేది ఎలా ఉంది, అక్కడ జీవుడు అనేవాడు ఎలా ఉన్నాడు, అక్కడ మూత్రం పోసేటప్పుడు పోలిక ఉందా? స్నానం చేసేటప్పుడు పోలిక ఉందా? నిద్రపోయేటప్పుడు పోలిక ఉందా? నీరు త్రాగేటప్పుడు పోలిక ఉందా? అండ్ నీరు, మూత్రము, నిద్ర ఇవన్నీ అంటే ఇవన్నీ వ్యక్తిగతముగా దేనికదే జరుగుతుందా? ఇతరుల ప్రమేయం వల్ల జరుగుతుందా? లేకుండా అంటే లేకుండా అంటే లేకుంటే ఇతరుల మాటలతో ప్రేరణతో జరుగుతుందా? ఒక్కసారి గమనించండి, ఆలోచించు సమస్తం. ఆలోచించు, నీ యొక్క స్థితి అనేది ఏమిటనేది. అండ్ ఈ స్థితుల గురించి ఏదైతే ఏ ప్రమేయం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా జరిగేటటువంటి క్రియలు కర్మలు ఉన్నాయో, సో దాని గురించి చెప్పే ముందు అసలు ఈ స్థితుల గురించి అంటే దాని గురించి చెప్పే ముందు అంటే ఆ స్థితుల గురించి అసలు మనము అంటే స్నానం చేసేటటువంటి చర్య గురించి, మూత్రం పోసే చర్య గురించి మనము అసలు ఎక్కడైనా మనం మాట్లాడుకుంటామా? అంటే ఏ ఇద్దరు కలిసినప్పుడు అసలు ఏం మాట్లాడుకుంటారు? దాదాపు నైంటీ నైన్ పర్సంటేజ్ పీపుల్స్, ప్రజలు, నేను కూడా అందులో మాట్లాడిన వాడిని మాట్లాడిన వాడినే. అయితే నౌ కాస్త కాస్త అంటే అక్కడ ఉన్నటువంటి స్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి అక్కడ ఏం జరగాలో అలా అలాగే ఎటువంటి అక్కడ భాష అనేది వాడాలో, ఎటువంటి పదాలు, ఎటువంటి ఆ యొక్క సందర్భం, సమయంలో, ఆ యొక్క స్థితిలో అక్కడ ఏమైతే ఉపయోగం అవుతుందో, మాటలైతే మాటలు మాట్లాడతాను, చేతులైతే చేతులు చేస్తాను. అంటే శరీర భాగంతో ఏ శరీర భాగం పని చేయాలో ఆ యొక్క శరీర భాగమే అక్కడ పనిచేస్తుంది. ప్రస్తుతం అది నా యొక్క స్థితి.
అయితే ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా కూడా ఏం మాట్లాడుకుంటారు? మూడో వ్యక్తి గురించి కానీ, గుంపు గురించి కానీ, సమూహం గురించి కానీ, అంటే సమూహం గురించి కానీ, లేకుంటే స్నేహితుల గురించి కానీ, పక్కోళ్ళ గురించి కానీ, పాలిటిక్స్ గురించి కానీ, లేకుంటే సినిమాల గురించి కానీ, లేకుంటే అమ్మాయిల గురించి కానీ, అంటే ఏ మా అంటే ఏ మాత్రం తమ వ్యక్తిత్వానికి తమ వ్యక్తిత్వాలకు సంబంధం లేని తమ వ్యక్తిత్వాలకు అసలు సంబంధం లేని విషయాల గురించి వాళ్ళు కలిసిన చోట, కలిసిన ప్రాంతంలో, అలా కదులుతున్న కాలంలో కదులుతున్న కాలంలో వాళ్ళు అలా కదులుతూ ఉంటారు, వాళ్ళు అలా జీవిస్తూ ఉంటారు. సో అర్థమైందా? హే సమస్తం, మరొక్కసారి విను. ఇక్కడ అందరూ కలిసినప్పుడు మాట్లాడేది ఒక సబ్జెక్ట్ గురించి ఆర్ వేరే యొక్క అంటే వేరే కార్యకలాపాల గురించి, పనుల గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ తమ యొక్క యాక్షన్స్ ఏమిటి, తమ యొక్క కర్మలు ఏమిటి, తమ యొక్క స్వభావం ఏమిటి అనేటటువంటి విషయాల గురించి, అటువంటి స్థితి గురించి ఎప్పుడు కూడా అసలు ఆలోచించరు, కనుగొనరు. ఎందుకంటే వాళ్ళకి ఎందుకంటే వాళ్ళలో బోలెడంత సమాచారము ఫీడ్ అయి ఉంది. ఆ సమాచారంతో తాత్కాలికమైనటువంటి ఒక ఆనందాన్ని అప్పటికప్పుడు పొందుతూ తర్వాత మళ్ళీ ఆ యొక్క సమాచారంతో అంటే మైండ్లో నిండిన సమాచారం వల్ల మళ్ళీ ఇంకొక సమాచారం, అది దుఃఖం అవ్వచ్చు, దాన్ని కూడా అనుభవిస్తూ అదే కదులుతున్న కాలంలో అలా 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 కదులుతూ ఆ యొక్క సమాచారంతో వన్ డే వన్ డే కాలం చెల్లిస్తారు. సేమ్. అయితే ఇది జరిగేది అంటే ఈ విధంగానే అందరం చేస్తున్నాము, అలానే జీవిస్తున్నాము. కానీ ఒక్కసారి మనం గమనించుకుంటే, తెలుసుకుంటే, ఒక్కసారి ఎవరి వ్యక్తిత్వాన్ని ఎవరి జీవితాన్ని వారు పరిశీలన అన్వేషణ చేస్తే, ఖచ్చిత అన్వేషణ చేస్తే అంటే అటువైపుగా సాగితే, అంటే తనను తాను తెలుసుకునే దిశగా అడుగులు వేస్తే, అలా లోపలికి వెళితే తన యొక్క వెలుగు అనేది, తన యొక్క పని అనేది, తన యొక్క స్వభావం అనేది, తన యొక్క క్రియ అనేది తనలో నిండిన సముద్రపు జ్ఞానము తనలో నిద్రాణమై ఆర్పూడ్చున్నటువంటి జ్ఞాన సముద్రాన్ని చూడవచ్చు, కనుగొనవచ్చు. సో ఇది ఇలా జరగాలంటే మొదటగా చెప్పినట్టుగా మీరు మూత్రాన్ని ఎలా పోస్తున్నారో, అంటే మూత్రపు చర్య ఎలా జరుగుతుందో, నీరు త్రాగే చర్య ఎలా జరుగుతుందో, స్నానం చేసే చర్య ఎంత సహజంగా జరుగుతుందో, ఏ పోలికలు లేకుండా జరుగుతుందో, అంటే ఎలా జరగాలో అలా జరుగుతుంది. ఎక్కువ లేదు, తక్కువ లేదు అక్కడ. అండ్ నిద్రలో ఎక్కువ లేదు, తక్కువ లేదు. కానీ అంటే ఈ చర్యలు ఎవరో చెప్తే ఏ పోలిక ద్వారా జరిగే క్రియలు కావు ఇవి. ఏదైతే ఉందో ఏదైతే ఉందో సహజమైనటువంటి స్వభావము, శక్తి ఉందో దాని యొక్క సహజమైనటువంటి క్రియలు అవి. సో అక్కడ ఆ యొక్క చర్యలు అన్నిటికీ అతీతమైనవి ఆ యొక్క స్థితి అనేది. సో ఆ యొక్క స్థితిలో జీవనము సాగాలంటే ఆ యొక్క స్థితితోనే, ఆ యొక్క స్థితిలో ఆ యొక్క స్థితిలో నుంచి ప్రతి అడుగు, ప్రతి క్షణము కాలంలో అలా కదలాలంటే ఒక్కసారి వెనక్కి తిరిగి అలాగే లోపలికి నీ లోపల ఉన్నటువంటి నీ లోపల దాగిన దాగినటువంటి చెత్తని తీసేసి నీ యొక్క సహజమైనటువంటి స్వభావాన్ని తెలుసుకోవాలి. వె వెలుగుని చూడాలి, కనుగొనాలి. అంటే ఆలస్యమైనా కూడా దీన్ని కనుగొంటే, తెలుసుకుంటే వెలుగు వెలుగు కనిపిస్తుంది, వెలుగు అలా వెలుగుతుంది. అది. సో అందరం కూడా వెలుగు కాంతులై, వెలుగు అడుగులై, వెలుగు కదలికలై పరిపూర్ణమైనటువంటి సహజమైనటువంటి యాక్షన్స్లతో, క్రియలతో ఈ యొక్క అంటే శరీరం అలసిపోయే వరకు, శరీరం నీరసించి పడిపోయే వరకు, తుది శ్వాస వరకు, అంటే ఎనర్జీని తీసుకునే ఆ క్షణం వరకు అలా కదులుతూ ఉండాలి ఆ స్థితిలో. అది అన్నిటికీ అతీతమైనది, సహజమైనది, పవిత్రమైనది. Thank you.